వ్యవసాయ సిబ్బందికి అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతము ప్రకృతి వ్యవసాయ పొలాలన్నీ కూడా PMDS అంటే 30 రకాల విత్తనాలతో వేసిన తర్వాత ప్రధాన పంటకు వేసుకోవడం జరిగింది. అందులో ఇప్పుడు ప్రత్తిలో ముఖ్యంగా అంతర పంటలు వేశారు. అంతర పంటల్లో 6 వరుసలకు ఒక వరుస కంది వేయటం జరిగింది. అలాగే చుట్టూ జొన్న, సజ్జ బార్డర్ క్రాప్గా కూడా వేయటం జరిగింది. ఈ కంది వరుసల మధ్యలో మరలా మనకి గోరు చిక్కుడు, చిక్కుడు, అనుములు, అలసందలు, సజ్జలు ఇవన్నీ కూడా అంతర పంటలుగా వేసుకోవడం జరిగిందండి. బెండ కూడా వేసుకోవడం జరిగింది. ఇంకా ప్రస్తుతము పోయిన ఆగస్ట్ 30, 31వ తేదీల్లో కురిసిన వర్షానికి చాలా వరకు వరదల వల్ల మునిగిపోయిన పొలాలు, కెమికల్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కొంత మునిగిపోయి ఎర్రబడిపోయి కాస్త పూత పిందె రాలిపోతున్న పరిస్థితుల్లో ఉంది. అయితే ప్రకృతి వ్యవసాయం ఎవరైతే చేస్తున్నారో రసాయనాలు ఎక్కువగా వాడకుండా మరి కేవలం PMDS విత్తనాలు వేశారు, తర్వాత ఘనజీవామృతం వేశారు, ద్రవజీవామృతం పారించారు. మరియు ఈ వ్యవసాయం అయిపోయిన వెంటనే, అంటే ఈ వర్షాలు బాగా పడిన తర్వాత వరద నీరంతా కూడా తీసేసిన తర్వాత వీరు ఏం చేశారంటే ఘనజీవామృతము, జీవామృతము ఇమీడియట్గా వేసుకున్న పొలాలు చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. సో అలాగే మనకి ఇప్పుడు రైతులందరూ కూడా మొక్కల మీద గ్రోత్ ఎక్కువగా రావాలంటే ఎగ్ అమైనో యాసిడ్ అంటే కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం అది తయారు చేసుకొని పిచికారీ చేయటం, లేదా ఫిష్ అమైనో యాసిడ్ పిచికారీ చేయటం, లేదా ద్రవజీవామృతం వారానికి ఒకసారి వీటిలో ఏదో ఒకటి పిచికారీ చేసుకోవాలి. ప్రతి ఎకరా పొలంలో కూడా కంపల్సరిగా లింగాకర్షక బుట్టలు పెట్టుకోవాలి, బులుగు రంగు అట్టలు పెట్టుకోవాలి, నీలి రంగు అట్టలు పెట్టుకోవాలి, పసుపు రంగు అట్టలు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల రసం పీల్చే పురుగులన్నీ కూడా అట్టలకు అతుక్కొని మరి మన పురుగు మందులు కొట్టాల్సిన అవసరం ఉండదు. అలాగే గులాబీ రంగు పురుగు అనేది ప్రధాన సమస్య కాబట్టి ప్రతిలో ఇది రాకుండా ఉండాలంటే లింగాకర్షక బుట్టలు ప్రతి రైతు తన పొలంలో పెట్టుకునే విధంగా చూడాలండి. అలాగే మిరప వేసుకునే రైతులందరూ కూడా అంతర పంటలుగా మరి మిరపలో ఉల్లి వేసుకోవాలి. ముల్లంగి, క్యారెట్, బీట్రూట్, బంతి ఇలాంటి మొక్కలను, ధనియాలు ఇవన్నీ కూడా 2 మిరప మొక్కల తర్వాత ఒక మొక్క ఉల్లి, 2 మిరప మొక్కల తర్వాత ఒక మొక్క ఉల్లి, అలా 2 వరుసల్లో ఉల్లి, 2 వరుసల్లో ముల్లంగి, 2 వరుసల్లో ధనియాలు, 2 వరుసల్లో బంతి, ఈ విధంగా మరలా మార్చి మార్చి అలా మిరపలో కూడా అంతర పంటలు వేసుకోవటం, చుట్టూ జొన్న, సజ్జ బార్డర్ క్రాప్స్ వేసుకోవటం. అలాగే
Low battery.
మనకి మిరపలో కూడా చుట్టూ బార్డర్ క్రాప్ సజ్జ, జొన్న బార్డర్ క్రాప్స్ వేసుకోవటం వల్ల రసం పీల్చే పురుగులన్నీ కూడా ఆ బార్డర్ క్రాప్ మీదకి వెళ్ళిపోతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మరి ప్రతి పంట ఏదైనా మరి ప్రకృతి వ్యవసాయ విధానంలో చేయాలి అంటే ముందుగానే పిఎండిఎస్ వేసుకొని ఉండాలి. తర్వాత ఘనజీవామృతం ఎకరానికి 400 కిలోలు వేసుకోవాలి. ఆ తర్వాత జీవామృతం 15 రోజులకు ఒకసారి పారించాలి. తర్వాత వారానికి ఒకసారి తప్పకుండా ఎగ్ అమైనో యాసిడ్ కానీ, ఫిష్ అమైనో యాసిడ్ కానీ, మరి దశపర్ణి కషాయం కానీ, ఇలా నీమాస్త్రము, ఇలా ఒకటి మార్చి ఒకటి పురుగులకి అలాగే గ్రోత్కి కూడా పనికొచ్చే విధంగా పేడ, మూత్రం ఇంకో ద్రావణం ఇలాంటివన్నీ కూడా పిచికారీ చేసుకున్నట్లయితే మన ప్రకృతి వ్యవసాయ విధానంలో కషాయాలు, అమృతాలు, అస్త్రాలు ఇవన్నీ కూడా ఉపయోగించి రసాయనిక ఎరువులు, రసాయనిక పురుగు మందులు లేకుండా ఆరోగ్యవంతమైన ఆహార పదార్థాలను రైతులు పండించి ప్రజలందరికీ కూడా అందించిన వారు అవుతారు. కాబట్టి ఈ విధంగా అందరూ చేసే విధంగా కృషి చేయాలని తెలియజేస్తున్నాను. Thank you. Thank you.